2025 పదవ తరగతి పబ్లిక్ పరీక్షల్లో ఐపోలవరం మండలం గుత్తెనదీవి సాయిరాం విద్యానికేతన్ హైస్కూల్ విద్యార్థులు అత్యధిక మార్కులతో 100% ఉత్తీర్ణత సాధించారు. ఈ సందర్భంగా కరస్పాండెంట్ సలాది శ్రీనివాసరావు మాట్లాడుతూ 16 మంది విద్యార్థులు పరీక్షకు హాజరు కాగా 11 మంది 500కు పైగా మార్కులు సాధించారని తెలిపారు. మద్దంశెట్టి సాయి వినయరామ 553 మార్కులతో ప్రథమ స్థానంలో నిలవగా, బొండా యశస్వి 546 మార్కులతో ద్వితీయ స్థానంలో నిలిచిందని, కుదుళ్ల అలేఖ్య 540 మార్కులతో తృతీయ స్థానంలో నిలిచిందని తెలియజేశారు. ఈ సందర్భంగా ప్రిన్సిపల్ మాగాపు సీతారత్నం, కరస్పాండెంట్ సలాది శ్రీనివాసరావు, నాటి ధనరాజు, బొమిడి నాగేంద్రవర్మ, బత్తుల శారద, గెల్లా భూలక్ష్మీదేవి మరియు ఉపాధ్యాయులు 10వ తరగతి విద్యార్థులను అభినందించారు.
2025 పదవ తరగతి పబ్లిక్ పరీక్షలలో గుత్తినిదీవి సాయిరాం విద్యానికేతన్ విద్యార్థులు అత్యధిక మార్కులతో 100% ఉత్తీర్ణత సాధించడం జరిగింది. 16 మంది పరీక్షలకు హాజరు కాగా 11 మంది విద్యార్థులు 500కు పైగా మార్కులు సాధించారు. మద్దించెట్టి సాయి వినయరామ 553 మార్కులతో ప్రథమ స్థానంలో నిలిచింది. బొండా యశస్వి 546 మార్కులతో ద్వితీయ స్థానంలో నిలిచింది. కుదుళ్ళ అలేఖ్య 540 మార్కులతో తృతీయ స్థానంలో నిలిచింది. ఇంతటి ఘన విజయాన్ని అందించిన విద్యార్థులను, వారికి సహాయ సహకారాలు అందించిన తల్లిదండ్రులను, అలాగే ఉపాధ్యాయ బృందాన్ని సాయిరాం విద్యానికేతన్ మేనేజ్మెంట్ తరపున వారికి శుభాభివందనాలు తెలియజేసుకుంటున్నాను.
Good morning, all of you. This is Ashvi. I have been studying in Sairam Vidyaniketan English Medium High School from first class. This year I attended SSC examinations. I got 546 marks in SSC examinations. I am feeling happy. I thank to my parents, Srinu sir and all teachers. I want to become an engineer. Thank you.
Good morning all of you. This is Sai Vinya. I have been studying Sairam Vidyaniketan English Medium High School from first class. This year I attended SSC examinations. I got 553 marks in SSC examinations. I am feeling happy. I thanks to my parents, Srinu sir and all teachers. I want to become a doctor. Thank you.
In Sairam Vidyaniketan, 16 students attended for SSC examinations. Out of 16, 11 members got more than 500 marks. I heartily congratulations them and I hope they have bright future. Thank you.